Hi ma'am.
Hi Sujani. Sujani, మీరు ఎలా కనెక్ట్ అయ్యారు నాకు?
Hi. నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను మ్యామ్ మిమ్మల్ని. అంటే చాలా మంది చూసాను. సో, మీ కొన్ని వీడియోస్ కూడా చూసాను. సరే ఒకసారి ట్రై చేద్దాము. అసలు ఏంటి దీని గురించి? నేను చాలా డైట్స్ చాలా యూజ్ చేశాను. మళ్ళీ నేను తగ్గడము, మళ్ళా గెయిన్ అవ్వడము జరుగుతుంది. సో, ఒకసారి ట్రై చేద్దాము. ఫుడ్ మనం తింటూనే తగ్గొచ్చు కదా! అసలు ఏంటి అది అనేసి నేను అప్పుడు మీకు మెసేజ్ చేయడం జరిగింది. వాట్సాప్‌లో నేను మెసేజ్ చేశాను. అయితే నా ఆనందం అయితే ఎవరు పట్టలేకపోతున్నారు ఇంట్లో. 7 డేస్‌కి నేను 2 కేజీస్ తగ్గాను తింటూనే.
సూపర్ సుజని.
చాలా అసలు చాలా చాలా అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు 2 కేజీస్ తగ్గుతానని. కానీ 2 కేజీస్ తగ్గాను. <chuckles> మా హస్బెండ్ అయితే "2 కేజీస్‌కి ఇంత ఆనందిస్తున్నావు. నువ్వు అనుకున్న టార్గెట్ అయితే ఇంక నిన్ను పట్టలేము మేము" అంటున్నారు. ఇంక పట్టలేము అంటున్నారు. కానీ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్లనే నేను చూసాను. నాకున్న థైరాయిడ్ కానీ, పీసీఓడీ గానీ, ఫ్యాటీ లివర్ కానీ, ఇవన్నీ నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు ఎందుకు నాకు ఇది one by one, one by one నాకెందుకు ఇలా హెల్త్ ఇలా ఎందుకు అవుతుంది అనేసి నేను కొంచెం సఫర్ అయ్యాను దాని గురించి. సరే చూద్దాము ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాము. మన హెల్త్ సెట్ అవుతదో ఏమో అనేసి ఇంకా వెతుకుతూ ఉంటే అప్పుడు మీది చూసాను నేను.
యా సుజని, ఇప్పుడు మీకు ఇష్టమైన ఫుడ్ తింటూనే వన్ వీక్ లో వెయిట్ లాస్ అనేది 2 కేజెస్ అయ్యారు కదా?
అవును మ్యామ్.
మీకు ఫుడ్ సరిపోకపోవడం అట్లా ఏమైనా ఉందా?
ఏం లేదు. హ్యాపీగా తిన్నా, హ్యాపీగా తగ్గాను.
సూపర్. అంటే ఇప్పుడు
అసలు ఉండలేనేమో అనుకున్నాను. నేను ఉండలేనేమో, అలా డైట్ చేయలేనేమో అనుకున్నాను. కానీ హ్యాపీగా తిన్నాను, హ్యాపీగానే తగ్గాను. అసలు నేను వెయిట్ చూసుకోవాలనుకోలేదు. ఇంకొక 10 డేస్ ఆగి చూద్దాం అనుకున్నా. కానీ ఆగలేదు. అసలు ట్రై చేద్దాం, ఎంత వెయిట్ తగ్గానేమో చూద్దాం అనేసి ఇంకా చూసాను. కానీ 2 కేజీస్ అయితే తగ్గాను. అసలు నేను తగ్గను అనుకున్నా. ఇంత ఫుడ్ తింటున్నా నేను తగ్గుతానా లేదా అనుకున్నాను. <chuckles> కానీ తగ్గాను.
సూపర్ సుజని. జస్ట్ వన్ వీకే అవుతుంది కదా, మన జర్నీ అనేది ఇంకా చాలా ఉంది. మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో పీసీఓడి కానీ, థైరాయిడ్ కానీ, వీటన్నిటిని ఖచ్చితంగా నార్మలైజ్ అయిపోతుంది. మీరు ఏదైతే మెడికేషన్ లో ఉన్నారో ఆ మెడికేషన్ కూడా మనం బై బై చెప్పే టైం వస్తుంది. Okay, so 100%. So thank you Sujani.
Thank you, thank you so much madam. మీకు కూడా. కానీ హెల్తీగా తగ్గాలని అనుకున్నాను నేను. కానీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కంట్రోల్ అవ్వాలనుకున్నా.
యా సుజని, మీరు నాకు కనెక్ట్ అయ్యి చెప్పినప్పుడు నేను చాలా ట్రై చేశాను మేడం. ఈవెన్ హెర్బా లైఫ్ కూడా ఫాలో అయ్యాను, షేక్స్ తాగాను అని చెప్పేసి. సో అప్పుడు ఫాలో అయిన దానికి ఇప్పుడు ఫాలో అయ్యేదానికి నీకు డిఫరెన్స్ అనిపిస్తుందా?
అనిపిస్తుంది మ్యామ్. అప్పుడేంటంటే ఫుడ్ ఎక్కువ తినేది లేదు. వాళ్ళు ఇచ్చిన షేక్స్ తాగాలి. మార్నింగ్ అదే తాగాలి, నైట్ అదే తాగాలి. అలా ఉంది. కానీ నేను వెయిట్ లాస్ అయినా గానీ అదే ఎన్ని మంత్స్ వెయిట్ లాస్ అయినా అదే మంత్ నేను మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోయాను. ఇంకా అక్కడ కంట్రోల్ అవ్వలేదు. అవే షేక్స్ తాగాలన్నా తాగలేము మనం. లైఫ్ లాంగ్ తాగలేము. కానీ ఫుడ్ తోనే మనం కంట్రోల్ చేసుకోవాలి ఏదైనా.
ఎస్, కరెక్ట్.
కానీ అదే షేక్స్ లైఫ్ లాంగ్ తాగి అలానే ఉండాలన్నా మనకు కష్టమే. అది ఫుడ్ తిన్న కొంచెం తిన్నా గానీ అదే ఎన్ని మంత్స్ నేను వెయిట్ లాస్ అయినా అన్ని మంత్స్ నేను వెయిట్ గెయిన్ అయిపోయాను.
సో, అది నాకు సెట్ కాలేదు. దాని తర్వాత ఇంకా కొన్ని అంత తొందర ఫాస్ట్‌గా రీగెయిన్ అయిపోయాను.
ఎంత త్వరగా వెయిట్ లాస్ అయ్యావో అంత ఫాస్ట్గా మళ్ళీ వెయిట్ రీగెయిన్ అయిపోయారు.
సో, అవే కాదు, కొన్ని డైట్స్ కూడా నేను చేశాను.
సో
ఆన్‌లైన్‌లో చూసి కొన్ని డైట్స్ కూడా నేను ఫాలో అయ్యాను. వెయిట్ లాస్ అవుతున్నా, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను. కానీ అలానే అయితే ఉండలేకపోతున్నా. సో, అది కాక ఈ హెల్త్ వల్ల అన్ని చూసి కొంచెం మనం కంట్రోల్ చేసుకొని తింటూనే కొంచెం కంట్రోల్ అవ్వాలి కదా మన హెల్త్ అని. ఇంకా నేను అలా సెర్చ్ చేశాను. అలా మీకు కాంటాక్ట్ అయ్యాను.
ఎక్సలెంట్ సుజిని. సో 1 వీక్లో 2 కేజెస్ అంటే 1 మంత్ కష్టపడి చేస్తే గానీ 2 కేజెస్ రిజల్ట్ అనేది కనిపించేది. బట్ ఇక్కడ నువ్వు హెల్తీగా తింటూ చాలా ఈజీగా 2 కేజెస్ లాస్ అయ్యావు. సో అందరికీ అదే డౌట్, షేక్స్ ఇస్తారేమో, షేక్లు తాగాలేమో అని చెప్పేసి. సో సూపర్ సుజిని, నీకుండే ప్రాబ్లమ్స్ అన్నిటికీ 100% మనకి వితిన్ 4 to 6 మంత్స్లో మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది. All the best Sujini, and once again congratulations.
Thank you madam. <chuckles>